కానీ ప్లాట్లు చూపించలేదు, తమగోడు ఆలకించమంటున్న దివ్యాంగులు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రానికి చెందిన 15 మంది దివ్యాంగులకు 2002 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఇంటి స్థలాలు మంజూరు చేశారని, ఇప్పటివరకు ఆ స్థలాలను సర్వే చేసి ప్లాట్లు పెట్టి హద్దులు ఏర్పరిచి తమకు అప్పగించలేదని, ఇన్నేళ్లుగా తమకు ఇబ్బంది గురి చేస్తున్నారంటూ కలువాయి గ్రామానికి చెందిన 15 మంది దివ్యాంగులు నేడు ఆత్మకూరు ఆర్డీఓ పావనిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
ఐక్య సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు గతంలో 2002లో కొంతమంది వికలాంగులకు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఒక 15 మందికి జన్మభూమి సమావేశంలో ఇంటి పట్టాలను మంజూరు చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇంతవరకు కూడా అధికారులు పట్టాలు ఇచ్చినారే కానీ ఎలాంటి హద్దులు కానీ స్థలాలు కానీ వికలాంగులకు చూపించలేదు. అప్పటి నుంచి కూడా అధికారుల చుట్టూరు తిరిగినా ఇంతవరకు చూపించలేదు. ఇప్పుడు ఆత్మకూరు ఆర్డీఓ దగ్గరికి వచ్చి ఆ స్థలాల గురించి వివరించినాము. మేడం గారు స్పందించి తొందరలోనే అక్కడికి వచ్చి సమస్యని వెంటనే పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
సార్, నా పేరు సబీరుకులమ్మ సార్. కలువాయి మండలం కలువాయి గ్రామంలోనే ఉంటున్నాము. వికలాంగ సంక్షేమ పథకంలో మాకు వికలాంగులకి 15 మంది ఇల్లు స్థలాలు మంజూరైనవి. కానీ మాకైతే పట్టాలు అయితే ఇచ్చారు. సర్వే చేసి ఇంతమంది కానీ అద్దెలు అనేది ఏర్పాటు చేయలేదు. మేము 2002 నుంచి గతంలో ఎదురు చూసి ఎదురు చూసి అనేక మంది సిబ్బంది దగ్గరికి తిరిగినాము. కానీ ఇంతవరకు సమాధానం అనేది రాలేదు. ఇప్పుడు మాకు ఉండడానికి ఇల్లులు కూడా లేక మేము ఎంతో మంది బాడిగండ్లలో నివాసం చేయవలసి వస్తుంది. పిల్లల చదువు విషయంలో కూడా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీనివలన ఆర్డీఓ ఆఫీస్కు మేము దయచేసి వచ్చినాము. మేడం గారు వెంటనే దాన్ని స్పందించి మేము పరిష్కారం చేస్తామని చెప్పి మీ గ్రామానికి వచ్చి తెలియజేస్తామని మేడం గారు చెప్పడం జరిగింది.
నా పేరు ఆదం రమణయ్య, వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. మన రాష్ట్రంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు సారు 2002లో అందరికీ ఇంటి స్థలాలు ఇచ్చారు జన్మభూమి కార్యక్రమంలో. అందులో నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో అప్పట్లో ఇచ్చిన ఇంటి స్థలాలు అద్దులు చూపించడానికి ఇప్పుడేమో అధికారులకు ఏమైంది? మా మీద చిన్న చూపించడం అంత అవసరం ఏముంది? చిన్న చూపించాల్సిన అవసరం ఏముంది? ఎంఆర్ఓ కాడ పోతే మీరు వికలాంగులు పక్కా ఉన్నానని పక్కకు నెట్టేస్తారు. ఇంకా ఇక ఇంత టెక్నాలజీ మారింది, ఇంత టెక్నాలజీ మనం ఎదుగుతున్నాము, అయినా కూడా మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాం. జీవో నెంబరు 104లో హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు మాకు ఇంటి స్థలాలు ఇచ్చి కాలనీలు ఇచ్చి మాకు ఇవ్వాలని ఉంది. కానీ దాని ఆసుకులే లేకుండా పోతుంది. కానీ ఆర్డీఓ గారైనా కలెక్టర్ గారైనా మేము వినిపిస్తున్నాం, మీరు వస్తామని అన్నారు. కానీ రేపటి కాలంలో మేడం గారు వచ్చి మా పరిష్కరిస్తే ధన్యవాదమే. కాకుంటే దీనిపైన మేము ధర్నాలకైనా పోతాము, అవసరమైతే నిరాహార దీక్ష కూర్చొని మేము మా యొక్క స్థలాలు మేము కేటాయించి మేము సాధించుకోవడానికి ముందుకు పోతామని కోరుకుంటున్నాం.